Hi friends, welcome to mydreamsworld. Driver బాబు చూపించిన ఫోటో చూసి ధ్రువ్ ఎవర్రా వీడు, ఎక్కడుంటాడు అని అడిగాడు కోపంగా. అతను మెడ మీద కత్తి తీయమని సైగ చేయడంతో తీసి చెప్పు అన్నాడు. అతను ఒక నెంబర్కి కాల్ చేసి జేమ్స్ వేర్ are you అని అడిగాడు. అవతల క్యాండిడేట్ అడ్రస్ చెప్పగానే ధ్రువ్ ఫోన్ కట్ చేసి తీసుకెళ్ళు నా కొడక, తీర్చేసా వాడి సరదా అంటూ నీ ఫోన్లో ఇంటర్నేషనల్ కాల్ వెళ్తుందా అని అడిగాడు. నో అంటూ తల అడ్డంగా ఊపాడు. సర్లే నెట్ అయినా ఏడ్చిందా అని అడిగాడు. వాడు వెహికల్ స్టార్ట్ చేసి లిమిటెడ్ అన్నాడు. ఏరా నాలాంటి కామన్ మ్యాన్ మర్డర్ అంటే మినిమం ఓ ఫిఫ్టీ థౌజండ్ కార్డ్స్ అయినా ఇచ్చి ఉండాలే, అంటే ప్లేస్ మారింది కాబట్టి డిమాండ్ పెరిగింది, ఓ ఫైవ్ కార్డ్స్ పెట్టి నెట్ బ్యాలెన్స్ వేయించలేవా అంటూ నెత్తిన ఒక్కటి పీకాడు. వాడు కోపంగా చూస్తుంటే చూసింది చాలు, తినడానికి ఏమైనా ఉంటే ఇవ్వు అన్నాడు. వాడు ఒక కవర్ ఇచ్చాడు. యాపిల్స్ అండ్ చెర్రీస్ ఉన్నాయి. అవి చూడగానే మనోడికి తన చెర్రిగాడు గుర్తొచ్చాడు. గుండె రుద్దుకుంటూ రేపు ఈ పాటికి నీ దగ్గర ఉంటా చెర్రీ, చాలా అలసిపోయా, నీ దగ్గర నా సరదా తీర్చుకోవాలి అనుకుంటూ ఫ్రూట్స్ తినేశాడు. ఓపిక వచ్చింది. వెహికల్ రోడ్డెక్కింది. రేయ్ ఆ కనపడే షాపు దగ్గర ఆపు అన్నాడు. వాడు ఆపగానే వెళ్ళి నీ ఫోన్ రీఛార్జ్ చేసుకురా, పారిపోతే నీ ట్రక్కుతో నిన్నే గుద్దేస్తా అంటూ తనని తోసేసి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. వాడు ధ్రువ్ వైపు సీరియస్గా చూసి వెళ్ళి ఐదు నిమిషాల్లో వచ్చి ఫోన్ ఇచ్చాడు. శ్రీధర్ ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి హలో అనగానే, అంకుల్ నేనే వెంకీని, మీరు కొంచెం పక్కకి వస్తారా అని అడిగాడు చిన్నగా, ఇంకా డల్గా. శ్రీధర్కి మనసెందుకో కీడు శంకించింది. మయూకని పక్కకి జరిపి తను బాల్కనీలోకి వెళ్ళాడు. చెప్పు అన్నాడు వణికే గొంతుతో. అంకుల్ మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు, టెన్షన్ పడకండి, ధ్రువ్ బైక్కి యాక్సిడెంట్ అయ్యింది అన్నాడు. అంతే. అది విని శ్రీధర్ ధ్రువ్ ధ్రువ్కి ఏం కాలేదు కదా అని అడిగాడు కంగారుగా. అంటే అంకుల్ అది ఒకతను స్పాట్ డెడ్ అంటున్నారు అన్నాడో లేదు శ్రీధర్ ఫోన్ వదిలేశాడు. అది చూసి మయూక చిన్న కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమైంది అంకుల్ అంటూ చిన్న తనని పట్టుకుని అడుగుతుంటే మయూక ఫోన్ తీసుకుని హలో అన్నది. హలో మయూక, అంకుల్కి ఏమైంది అని అడిగాడు కంగారుగా. ఏం కాలేదు, నువ్వేం చెప్పావు అని అడిగింది సీరియస్గా. అది మరి అంటూ నాంచుతుంటే నేను తీసుకుంటా నువ్వు చెప్పు అన్నది వాయిస్ పెంచి. ధ్రువ్ బండికి యాక్సిడెంట్ అయ్యింది, స్పాట్ డెడ్ అంటున్నారు అనగానే మయూక ఒక్క నిమిషం కూడా ఆగకుండా గట్టిగా ఊపిరి పీల్చుకొని అది ఆ అమ్మాయి తమ్ముడు అయ్యుండొచ్చుగా అన్నది. నేను బుజ్జిమామ ఇప్పుడే హాస్పిటల్ దగ్గరికి వచ్చాం, లోపలికి వెళ్తే కానీ ఏ విషయం తెలీదు అన్నాడు. నీకేమైనా పిచ్చా? అసలు ఏం చూడకుండా అలా ఎలా అంకుల్కి చెప్తావు వెంకీ? అంటే ఒకవేళ ధ్రువ్ అయితే ముందే ప్రిపేర్ చేయమని నీ పక్కన ఉన్నాడే ఆ బుజ్జి ఆయన చెప్పాడా అంటూ అరిచింది. అది విని శ్రీధర్కి కొంచెం కంగారు తగ్గింది.
అన్నాడు పక్కనే ఉన్న బుజ్జిని చూసి. ఆయనకుందిలే నా చేతిలో, నేను చెప్తున్నా మా ఆయనకి ఏం కాదు అన్నది కాన్ఫిడెంట్గా. ఆయనేంటి అని అడిగాడు వెంకీ. మా ఇద్దరికి పెళ్ళయ్యి రెండు నెలలవుతోంది. నువ్వు ఆ ఆఫ్ మైండ్ మాటలు వినకుండా ముందు లోపలికి వెళ్ళి చూసి ఫోన్ చెయ్యి అంటూ ఫోన్ పెట్టేసింది. స్పీకర్లో అంతా విన్న బుజ్జిమామ ఏం మాట్లాడకుండా కామ్గా ఉండేసరికి, పెళ్ళైపోయిందా, ఇది ఎప్పుడు జరిగింది మామా అని అడిగాడు వెంకీ ఆశ్చర్యంగా. ఎప్పుడో జరిగింది కానీ I want to see అల్లుడు అలైవ్ అంటూ ముందుకు నడిచాడు. మయూక శ్రీధర్ చేయి పట్టుకుని, మీరు కంగారు పడకండి, ధ్రువ్కి ఏం కాదు అంటూ ధైర్యం చెప్పి లోపలికి వెళ్ళింది. వాష్రూంలోకి వెళ్ళి కంటిదారగా ఏడుస్తూ, ప్లీజ్ రా, అది నువ్వు కాకూడదు అంటూ అరిచింది. లోపల రేఖా పరిస్థితి అంతే. రెండు రోజులైంది తన కొడుకు గొంతు విని పిచ్చెక్కిపోతోంది. మరోవైపు మయూకాకి తాళి కట్టడమేంటి, అసలు అలా ఎలా చేస్తాడు, నాకిష్టం లేదని తెలిసి అని ఏడుస్తూనే ఉంది. ఇక్కడ బుజ్జిమామ వెంకి అదిగో బాడీ అంటూ నర్స్ చూపించిన వైపు వెళ్ళడానికి ఇద్దరికి ధైర్యం చాలేదు. నువ్వు వెళ్ళు అంటే నువ్వెళ్ళు అంటూ ఒకరినొకరు చూసుకున్నారు. నర్స్ ఇంకా లాభం లేదని ఆ స్ట్రెషర్ని తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టింది. వెంకి వణుకుతూ ఫేస్ చూద్దామని క్లాత్ తీస్తుంటే అల్లుడు అని బుజ్జి పెద్దగా అరిచాడు. దెబ్బకి దడుచుకుని వెంకి భుజం కొట్టుకుని నెమ్మదిగా చూశాడు. బుజ్జి అటువైపు తిరిగి ఏడుస్తుంటే వెంకి వెనక నుంచి డిప్ప మీద ఒక్కటిచ్చి, నే చెప్పానా అన్నాడు సీరియస్గా. అంతే, బుజ్జి వెనక్కి తిరిగి చూసి, అమ్మయ్యా not my అల్లుడు, మరి who is he అన్నాడు. చూస్తుంటే కెనడియన్ లాగా ఉన్నాడు, ఇండియన్ కాదు కాబట్టి ఆ రాజీవ్ కూడా కాదు అన్నాడు. ఇద్దరు ఊపిరి పీల్చుకుని మళ్ళీ శ్రీధర్కి కాల్ చేశారు. కానీ శ్రీధర్ లిఫ్ట్ చేయడానికి భయపడుతుంటే చిన్న లిఫ్ట్ చేసి, ధ్రువ్ కాదు కదా అని అడిగాడు. నీకెలా తెలుసు అని అడిగాడు వెంకీ. మా చెల్లి నమ్మకం అంటూ ఫోన్ కట్ చేసి, అంకుల్ ధ్రువ్ కాదు అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి వాష్రూమ్ డోర్ కొట్టాడు. మయూక డోర్ తీసి బయటకు రాగానే తన కళ్ళు తుడిచి ధ్రువ్ కాదు అంటూ హక్ చేసుకున్నాడు. అది విని మయూక మొహం వెలిగిపోయింది. మళ్ళీ శ్రీధర్ ఫోన్ రింగ్ అవుతుంటే భయపడుతూనే లిఫ్ట్ చేశాడు. డాడ్ అంటూ ధ్రువ్ గొంతు విని పిచ్చ ఆనందంగా, ధ్రువ్ నాన్న నువ్వా అంటూ అరిచాడు. అది విని ట్విన్స్ ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చారు. డాడ్ నేను బాగానే ఉన్నాను, మమ్మీ ఎలా ఉంది, ముందు తనకి ఫోన్ ఇవ్వు అన్నాడు నవ్వుతూ. అయితే సైకి పేరెంట్స్ తన ఇంటికి వచ్చారని తెలియదు కదా, వాళ్ళిద్దరూ చెన్నైలోనే ఉన్నారనుకుని అలా అడిగాడు. శ్రీధర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ కొట్టాడు. పీకాక్ గర్ల్ సంగతి ఏమో మీరే చెప్పాలి. రేఖ డోర్ తీయగానే ధ్రువ్ అంటూ ఫోన్ ఇచ్చాడు. అంతే, ఏడ్చేస్తూ ఫోన్ తీసుకుని, నాన్న ఎక్కడ ఉన్నావురా అని అడిగింది. మమ్మీ ఏడవకు, రేపు ఈ టైంకి నీ ముందుంటా అంటుంటే ఫోన్ కట్ అయింది. హలో హలో అంటూ అరుస్తుంటే శ్రీధర్ ఫోన్ తీసుకుని తిరిగి కాల్ చేశాడు. కాల్ కలవలేదు. మళ్ళీ చేశాడు.
మయూకాకి ధ్రువ్కి ఏం కాలేదని అమితమైన సంతోషం కలిగింది. కానీ తన గురించి అడగలేదని ఫీల్ అయ్యింది. అక్కడ ధ్రువ్ ఆ డ్రైవర్తో ఛార్జింగ్ ఏదిరా అంటూ అరిచాడు. వాడికి ఏడుపొక్కటే తక్కువ, మాటి మాటికి తిడుతూనే ఉన్నాడు. అనవసరంగా వీడిని తగులుకున్నాను అనుకుంటూ ఫోన్ ఛార్జింగ్ పెట్టాడు. శ్రీధర్ వెంకీకి ఫోన్ చేసి, అరే ధ్రువ్ ఫోన్ చేశాడు, నెంబర్ పంపుతున్నా, నువ్వు ఫోన్ చెయ్యి అన్నాడు ఆనందంగా. హుర్రే అంటూ గాల్లోకి ఎగిరి, బుజ్జిమామ నీ అల్లుడు మచ్చా ఫోన్ చేశాడంట అని అరిచాడు పెద్దగా. హమ్మయ్యా అల్లుడు అంటూ కళ్ళు తుడుచుకుంటూ కాల్ that number అన్నాడు. ఇక్కడ రేఖ బయటకు వచ్చి మయూక వైపు చూసి, నువ్వింకా ఇక్కడే ఉన్నావా, వెళ్ళు బయటకు అని అరిచింది. మయూక జడ మెడ చుట్టూ వేసి, ఇది నా ఇల్లు, నేను వెళ్ళను అంటూ సోఫాలో కూర్చుంది. అది చూసి రేఖకి మండిపోయింది. ఏయ్ నీకే చెప్పేది, వెళ్తావా లేదా అంటూ అరిచింది. అంతలో శ్రీధర్ అంకుల్, అబ్బా రేఖ నువ్వాగు, రేపు వాడు వచ్చాక అంటుంటే, ఆ వచ్చి మమ్మీ నువ్వు ఎటూ ఒప్పుకోవని పెళ్లి చేసేసుకున్నాను, నన్ను క్షమించు అంటాడు. మీరు కూడా వాడికే సపోర్ట్ చేస్తారు, అప్పుడు నేను ఈ రాక్షసిని నా కోడలుగా ఒప్పుకోవాలి అంతేనా అని అడిగింది సీరియస్గా. బావా నాకే టోపీ పెట్టావు కదరా, నీకుందిలే చెల్లిని రెచ్చగొడతా చూడు అనుకుంటూ, పద చెల్లి మనం వేరే ఇల్లు చూసుకుందాం అన్నాడు డల్గా. అది విని శ్రీధర్, చిన్న నువ్వు ఆగరా అంటూ అరిచాడు. లేదంకుల్, ఏది ఏమైనా ఇది మీ ఇల్లు, ధ్రువ్ వచ్చాకే మేము వస్తాం అంటూ మయూక చేయి పట్టుకున్నాడు. తమ్ము నువ్వు ఆగు అంటూ తాళి చూపిస్తూ ఇక్కడ ఉండమని ఇది గుర్తు చేస్తోంది. ఆవిడకి కొడుకిల్లు మాత్రమే, నాకు నా మొగుడిల్లు కూడా అంటూ రేఖ వైపు చూసింది. శ్రీ అంటూ పెద్దగా అరిచి, ఈసారి వాడు ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయకు, నాకివ్వు అన్నది సీరియస్గా. లేదంకుల్ నాకివ్వండి, నేను మాట్లాడాలి అంటూ మయూక ఇంకా సీరియస్గా చెప్పింది. ఆహా రారా బావా రా, నీకుందిలే అనుకుంటూ చిన్న, పోనీలే చెల్లి, ఆంటీకి ఇష్టం లేకపోతే అంకుల్ మాత్రం ఏం చేస్తారు, మనం వెళ్ళిపోదాం అన్నాడు. చూస్తుంటే వీడు కావాలని నన్ను ఇరికిస్తున్నట్లుందే అనుకుంటూ, చూడు రేఖ, జరిగిందేదో జరిగింది, నువ్వు గొడవ మరీ పెద్దది చేయకుండా కొంచెం ఓపిక పట్టు అంటూ తన చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లాడు శ్రీధర్. మయూక చిన్నాని హక్ చేసుకుని సారీ తమ్ము అన్నది మళ్ళీ. ఇదిగో సారీ చెప్పాల్సింది నువ్వు కాదు, మా బావగాడు, రాని వాడిని అన్నాడు. ఏ రెస్పెక్ట్ ఏది అంటూ చెవి పట్టుకుంది. అబ్బో చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నావుగా, వెళ్ళి మీ మేడంకి చెప్పు, నేను నాన్నకి ఫోన్ చేసి విషయం చెప్తా అన్నాడు. అమ్మో పెళ్లి గురించా అని అడిగింది కంగారుగా. కాదులే ధ్రువ్ ఫోన్ చేశాడని అంటూ నవ్వి వెళ్ళిపోయాడు. మయూక పరిగెత్తుకుంటూ వెళ్ళి పిన్ని అంటూ భార్గవిని గిరగిరా తిప్పి ధ్రువ్ కాల్ చేశాడు అన్నది సంతోషంగా. అవునా, thank God అనుకుంటూ సంతోషించింది భార్గవి. నువ్వు మాట్లాడావా అని అడిగింది.
శ్రీ అంకుల్కి కాల్ చేశాడు, మధ్యలో కాల్ కట్ అయింది అనగానే, మరి ఆవిడ అంటూ సీరియస్గా అడిగింది. ఆవిడతో మాట్లాడుతుంటేనే కట్ అయ్యింది. అయితే మళ్ళీ చేస్తాడేమో, ఈసారి నువ్వు మాట్లాడు అన్నది సీరియస్గా. ఓకే అంటూ వెళ్తుంటే, మయూక ఆవిడ పెత్తనం సాగనివ్వకు, ధ్రువ్ నీ మాటే వినాలి, లేకపోతే నిన్ను అన్నేసి మాటలంటుందా, నువ్వంటే ఏంటో చూపించు అన్నది. మయూక నవ్వేసి చూస్తావుగా అంటూ వెళ్తుందల్లా ఆగి, అన్నట్లు బెట్లో నేను గెలిస్తే నేను చెప్పినట్లు చేస్తానన్నావు, బుజ్జి అంకుల్ రాగానే మీ ఇద్దరు డేట్కి వెళ్ళాలి అంటూ సీరియస్గా చెప్పేసి వెళ్ళిపోయింది. భార్గవికి సౌండ్ లేదు. ఇక్కడ మన ధ్రువ్ సదరు జేమ్స్ చెప్పిన అడ్రస్ దగ్గర ట్రక్ ఆపాడు డ్రైవర్. నువ్వు రా నాతో అంటూ ధ్రువ్ ట్రక్లో నుండి కిందకు దిగి ఒళ్ళు విరుచుకుంటూ తనని చూసుకున్నాడు. మొత్తం మట్టి దుమ్ముతో పేరుకుపోయాడు. పక్కనే సముద్రం, నీళ్లు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పిలు పిలు, వాడి సంగతి చూసి నా సంగతి చూసుకోవాలి అనుకుంటూ షర్ట్ తీసేశాడు. ఆ డ్రైవర్ లోపలికి వెళ్ళి పది నిమిషాల తర్వాత సదరు జేమ్స్తో పాటు ఇంకో పది మందిని తీసుకొచ్చాడు. షూ, ఇంతమందితో ఫైట్ చేయడానికి ఓపిక లేదు అంటూ చుట్టూ చూసి అక్కడ బోట్ మీద ఉన్న పాడలు తీసుకుని వచ్చాడు. ఎవడ్రా ధ్రువ్ గాడిని లేపేయమన్నది అంటూ ఒక్కొక్కరిని ఉతకడం మొదలుపెట్టాడు. అసలే ఫ్రస్ట్రేషన్ ఒకవైపు, చెర్రీస్ని చూసి మయూక గుర్తొచ్చి మరోవైపు, అన్నీ కలిపి చావగొట్టాడు. సదరు James call came from India అంటూ నెంబర్ రాసిచ్చాడు. ధ్రువ్ అది తీసుకుని ట్రక్ దగ్గరకు వెళ్ళి ఫోన్ ఛార్జింగ్లో నుండి తీసి ఆన్ చేయగానే వెంకీ నుంచి ఫోన్. ఇదేదో బాగా తెలిసిన నెంబర్లా ఉందే, మనకేనా అనుకుంటూ లిఫ్ట్ చేశాడు. మచ్చా అంటూ గట్టిగా అరిచాడు వెంకీ. అరే వెంకులు ఎక్కడ ఉన్నావు అని ఇంకా గట్టిగా అరిచాడు మనోడు. నేను బుజ్జిమామ ఇక్కడికి వచ్చాం రా నీకోసం, నువ్వెక్కడా, అసలు ఏమైంది, ఈ నెంబర్ ఎవరిది అంటూ అడుగుతుంటే, అన్నీ చెప్తాను కానీ లొకేషన్ షేర్ చేస్తున్నా, వచ్చేయండి, వస్తూ వస్తూ తినడానికి ఫుడ్ తీసుకురండి అన్నాడు. డ్రైవర్ వచ్చి my phone అని అడిగాడు. నా ఫోన్ దొరికే వరకు ఇది నాదే, ఇవ్వను పో అంటూ ఒక్కటి పీకాడు. వాడు వెళ్ళి ట్రక్ స్టార్ట్ చేశాడు.
ఇక్కడ
మన శ్రీధర్ ఫోన్ రింగ్ అవుతుంటే నెంబర్ చూసి ఫోన్ ఎవరికి ఇవ్వాలో అర్థం కాలేదు. తల్లికా, భార్యకా, మదర్కా, వైఫ్కా అనుకుంటూ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. ఆ డాడ్, ఇందాక ఛార్జింగ్ అయిపోయింది, మమ్మీకి ఫోన్ ఇవ్వు అన్నాడు నవ్వుతూ. అంతే, అటు మయూక ఇటు రేఖ ఇద్దరూ కాలు శ్రీ అంకుల్ వైపు గుర్రుగా చూశారు.
ఎవరికివ్వాలో అర్థం కాక శ్రీ అంకుల్ గిలగిలా కొట్టేసుకుంటుంటే ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్న చిన్న, అరే బావగారు, ఇక్కడ మీ ఆవిడ, అదే మా చెల్లి మీకోసం ఒక్కటే ఏడుస్తోంది, ముందు తనతో మాట్లాడండి అన్నాడు. అంతే, ధ్రువ్ ఒక్క నిమిషం షాక్ అయ్యి, బావగారా అంటే విషయం తెలిసిపోయిందా? Oh my God, mummy reaction ఏంటో తలుచుకుంటేనే టెన్షన్ వస్తోంది. అంటే వీళ్ళిద్దరూ హైదరాబాద్ వచ్చారా అని ఆలోచిస్తుంటే, హలో ధ్రువ్ అని పిలిచింది మయూక ప్రేమగా. నాన్న ధ్రువ్ అంటూ పిలిచింది రేఖ ఆప్యాయంగా. వామ్మో, ఇప్పుడు నేను ఎవరికి రెస్పాండ్ అవ్వాలి? ఒకరికైతే ఇంకొకరు హర్ట్ అవుతారు అనుకుంటూ హలో హలో అన్నాడు కావాలని. అత్తా కోడళ్ళిద్దరూ వినిపిస్తుందని నాకు తెలుసు అన్నారు ఒక్కసారే. చచ్చాన్రా అనుకుంటూ సిగ్నల్ ప్రాబ్లం, నాకు వినిపించడం లేదు, హలో హలో అంటూ కట్ చేశాడు. అందరికీ అర్థమైంది కావాలని చేశాడని. ఎవరికి వారు రా నీకుందిలే అనుకున్నారు. ఈలోపు మనోడు వెంటనే మయూకా ఫోన్కి మెసేజ్ చేశాడు. Cherry I love you, lot of kisses అంటూ కిస్సెస్ ఇచ్చాడు. తను చూడలేదు. ఫోన్ చిన్న దగ్గర ఉంది. ఓపెన్ చేసి చూసి అబ్బా అనుకుంటూ మూతి తిప్పినట్లు పంపాడు. ఎందుకురా, నువ్వు కావాలని ఫోన్ కట్ చేసావు కదూ, నేను నీకోసం రెండు రోజుల నుంచి ఎంత ఏడ్చానో తెలుసా? సో సారీ రా చెర్రీ, నేను చాలా ఫీల్ అయ్యాను నీకోసం, ఇంకా నీ చెర్రీ కోసం. వామ్మో, ఇక్కడికి ఆపకపోతే బావగాడు ఇంకేం సెన్సార్ కట్ డైలాగ్స్ వాడతాడు అనుకుంటూ నువ్వురా చాలా మాట్లాడాలి బాయ్ అని పంపాడు. అది చూసిన ధ్రువ్ చాలా ఫీల్ అయ్యింది. షో దగ్గరికి రానిస్తుందో లేదో అనుకున్నాడు. ఇక్కడ ధ్రువ్ని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి హక్ చేసుకున్నారు బుజ్జి వెంకి. బుజ్జి కళ్ళు తుడుచుకుంటూ అయి వస్తా అంటే నో అన్నావు అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. అసలు ఏమైంది మచ్చా అని అడిగాడు వెంకి. ధ్రువ్ జరిగింది చెప్పి సదరు జేమ్స్ ఇచ్చిన నెంబర్ చూపించాడు. ఇంకెందుకు లేట్, కాల్ చేయి అన్నాడు వెంకి. అంటూ తల ఊపి కాల్ చేశాడు. రింగ్ అవుతోంది కానీ ఎవరూ లిఫ్ట్ చేయలేదు. అవునరా, ఆ రాజీవ్ ఏమయ్యాడో తెలిసిందా అని అడిగాడు ధ్రువ్. అదేరా అర్థం కాలేదు, బైక్ యాక్సిడెంట్ అయితే నువ్వు లోయలో పడ్డావు, మరి వాడేమయ్యాడు? నాకేదో అనుమానంగా ఉంది. ఆ అమ్మాయి సనా బాయ్ ఫ్రెండ్ నెంబర్కి చేస్తే స్విచ్ ఆఫ్ వస్తోంది, అసలు ఇదంతా నిజమేనా అని డౌట్ కూడా వస్తోంది అన్నాడు. నేను వాళ్ళతో మాట్లాడానురా, ఆ అమ్మాయి పేరెంట్స్తో కూడా, అసలు నా మీద ఎందుకు అనుకుంటూ ఏదో ఐడియా వచ్చి దూరంగా తను కొట్టిన దెబ్బల్ని రుద్దుకుంటున్న జేమ్స్ దగ్గరకు వెళ్ళాడు. ముగ్గురు ఫ్లైట్ ఎక్కారు. అవునరా మచ్చా, పెళ్లి చేసుకున్నావా? ఎప్పుడు? ఎక్కడా అంటూ ఆశ్చర్యంగా చూశాడు వెంకీ.
అల్లుడు వెన్నైనా వేరైనా చేసుకుంటాడు, అసలు ఫస్ట్ నైట్ ఆల్సో డన్ అవ్వలేదు కదా అనుకున్నాడు బుజ్జి. అది తర్వాత కానీ మయూక ఎలా ఉందిరా అని అడిగాడు ధ్రువ్. తన కళ్ళలో ఆరాటం చూసి, నిజం మచ్చా, నువ్వు చాలా లక్కీ ఫెల్లో, అలాంటి అమ్మాయి నీ లైఫ్లో ఉండటం రియల్లీ she is unique మచ్చా. నీకోసం ఆ ఆరాటం, కంగారు, ఇంకా నీపై ప్రేమ, అబ్బా నేనైతే ఫుల్ ఫిదా అన్నాడు నవ్వుతూ. తన చెర్రి గురించి తన బెస్ట్ ఫ్రెండ్ పొగుడుతుంటే మనోడికి పిచ్చ సంతోషంగా అనిపించింది. మన బుజ్జిమామ మూతి తిప్పుకున్నాడు. అన్నట్లు ఇంకో విషయం అంటూ హాస్పిటల్ సీన్ చెప్పి, అంకుల్ టెన్షన్ పడుతుంటే తను భలే కాన్ఫిడెంట్గా నా ధ్రువ్కి ఏం కాదు అన్నది. చూడు తను వేరు అంతే అన్నాడు. నాకు తెలిసే నేను నీ ప్రాణమని వస్తున్నా, నిన్ను ముద్దులతో ముంచేస్తా అనుకుంటూ మురిసిపోతుంటే బుజ్జిమామ ఇవే తగ్గించుకుంటే మంచిది అనడంతో నేను మనసులో అనుకుంది నీకెలా తెలుసు అని అడిగాడు ఆశ్చర్యంగా. I know రా, I know you way that side తుఫాన్, this side సునామీని ఫేస్ చేయాలి, అది లుక్ ఫస్ట్, ఫ్యాంటసీలో నుండి జంప్ చేయి అన్నాడు. దేని గురించి మామ్స్ అని అడిగాడు. మీ మమ్మీ నువ్వు చేసిన బెట్రేయల్కి నీ మీద ఓ రేంజ్ యాంగ్రీలో ఉంది, నాకు కాల్ did, ఒకటే క్రయింగ్. మరోవైపు ఆ పీకాక్ గర్ల్ కూడా my home my ఇష్టం అంటూ ఎదురు తిరిగిందంట. నీ పని అవుట్రా అల్లుడు అంటూ కళ్ళు మూసుకున్నాడు. మరోవైపు వెంకీ చెవుల్లో బర్డ్స్ పెట్టుకుని మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్నాడు. మనోడు మాత్రం ఒక ఐమూల తల్లి పిక్ని, ఇంకో ఐమూల పెళ్ళాం పిక్ని, ఇద్దరి మధ్యలో తనని ఊహించుకుంటూ టెన్షన్ పడ్డాడు. అచ్చచ్చో సైక్, ఎంత కష్టం వచ్చిందిరా అయ్యా. లవ్ చేయకముందు ఎంత యాటిట్యూడ్గా హాయిగా ఉండేవాడివి, ఇప్పుడు చూడు గాలి తీసేసిన బెలూన్ మాదిరి అయిపోయావు. అయ్యయ్యో. మన ధ్రువ్ వెళ్ళి ఎలా ఈ సమస్యని మేనేజ్ చేస్తాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.